హాయ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎలా అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఈ వీడియో కింద రెడ్ కలర్లో బటన్ ఉంటుంది. ఆ బటన్ను ప్రెస్ చేయడం వల్ల ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు ఈమెయిల్ రూపంలో కానీ నోటిఫికేషన్స్ రూపంలో కానీ మెసేజ్లు వస్తూ ఉంటాయి. ఈ ఛానల్లో వీడియోలు పెట్టినప్పుడల్లా నోటిఫికేషన్స్ రావాలనుకుంటే ఈ వీడియో పైన రైట్ సైడ్ గంట సింబల్ ఉంటుంది. గంట సింబల్ను నొక్కి యాక్టివేట్ చేసుకోవడం వల్ల ఈ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా యొక్క లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్ మీ జీమెయిల్లో ఫ్రీగా పొందాలనుకుంటున్నారా? అయితే please subscribe our YouTube channel Kiran Kumar Yarlagadda. Let us go to today concept. హాయి హాయిగా వెరైటీ మసాజ్లు. వైద్య విధానమైన ఆయుర్వేదంలో పంచకర్మ చికిత్సలకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఈ పంచకర్మ చికిత్సలలో మర్దనం ఒకటి. నేడు వీటికే విస్తృత ప్రచారం జరుగుతోంది. ఒకప్పుడు ధనవంతులకే పరిమితమైన మసాజ్ నేడు అందరికీ అందుబాటులో ఉంది. ఇప్పుడు మసాజ్కి ఎంతో క్రేజ్ ఉంది. ఆ క్రేజ్ దృష్టిలో పెట్టుకునే ప్రపంచమంతటా మసాజ్ సెంటర్లు వెలిశాయి. మసాజ్ అంటే మర్దనం. ఇది ఎలా చేస్తారు అనుకుంటున్నారా? మామూలుగా అయితే ఆయిల్తో చేస్తారు, లేదంటే మూలికలు ఉపయోగించి రసాలు తయారు చేసి మర్దన చేస్తారు. మనకు తెలిసింది అంతే. అయితే మీరు ఎప్పుడు కని విని ఎరుగని మర్దనలు ప్రపంచమంతటా ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందామా మరి? మంటలతో శరీర మర్దన. నిప్పుతో చెలగాటం ఆడుతారా ఎవరైనా చెప్పండి? కానీ చైనా వాళ్ళు ఆడుతారు. చైనా ఆసుపత్రుల్లో చలికాలంలో మంటలతో వైద్యం చేయడం సంప్రదాయం. కాలే స్వభావం గల ఒకలాంటి రసాయనంలో ఒక బట్టను తడిపి తర్వాత తగులబెడతారు. దాన్ని అనారోగ్యానికి గురైన రోగి శరీరంపై ఉంచి మర్దన చేస్తారు. ఇలా ఉంచితే ఆ రోగి జబ్బు నయం కావడమే కాకుండా ఫ్లూ, జలుబు లాంటివి వారి దరి చేరవని అక్కడి వారి గట్టి నమ్మకం. కోడిగుడ్ల మర్దన. కోడిగుడ్లతో కూర చేస్తారు లేదా ఆమ్లెట్ వేస్తారు. ఇంకేం చేస్తారనుకుంటున్నారా? కానే కాదు, అక్కడ కోడిగుడ్లతో పిల్లలకు మర్దన చేస్తారు. ఇది ఎక్కడో అనుకుంటున్నారా? ఇది కూడా చైనాలోనే. మన దేశంలో స్నానానికి ముందు పిల్లలకు నూనె రాసి మర్దన చేసే సంప్రదాయం ఉన్నట్టుగానే చైనాలో కూడా పిల్లలకు రెండవ ఏట రెండవ పౌర్ణమి నాడు తల వెంట్రుకలు తీయించి ఆ తరువాత ఆ తలపై కోడిగుడ్లతో మర్దన చేస్తారు. ఇలా చేయడం వల్ల ఆ పిల్లలకు అదృష్టం కలిసి వస్తుందని చైనీయుల నమ్మకం.
చెంపదెబ్బల మర్దన. ఒక చెంప మీద కొడితే రెండవ చెంప చూపించమన్నాడు బాపూజీ. ఎవరైనా మనల్ని చెంపదెబ్బ కొడితే ఎక్కడ లేని పౌరుషం ముంచుకొస్తుంది. కానీ థాయిలాండ్ వాసులు మాత్రం బాపూజీ చెప్పిన మాటలు అక్షరాలా పాటిస్తున్నారు. గాంధీజీ చెప్పిన ఉద్దేశం ఏదైనా ఈ డైలాగ్ వారికి నచ్చిందో ఏమో కానీ ఏకంగా దాంతో ఓ పెద్ద బిజినెస్ చేసేస్తున్నారు. అదేనండి చెంపదెబ్బ మసాజ్. దీనికోసం థాయిలాండ్కి చెందిన మార్విన్, టాటా అనే ఇద్దరు వ్యక్తులు ప్రభుత్వ లైసెన్సులు కూడా తీసుకున్నారు. ఈ చెంపదెబ్బ మర్దనతో ముఖం అందం మెరుగుపరుచుకోవచ్చు. ముఖంపై ముడతలు సరిచేయవచ్చు. అతుక్కుపోయి ఉండే ముఖాన్ని నునుపుగా తయారు చేసుకోవచ్చు. వయసు పెరుగుతున్న కొద్దీ ముదిమి లక్షణాలు కనిపించకుండా వాటిని తిప్పి కొట్టవచ్చునని చెబుతున్నారు. 100 సంవత్సరాల క్రితం వారి గురువు ఈ మర్దనను కనిపెట్టి దీని రహస్యాన్ని 10 మందికి మాత్రమే చెప్పి నేర్పించిందట. మిగిలిన లైసెన్సుదారులు ఎవరు అనేది తెలియదట. వీరిరువురు ఇప్పుడు అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో నగరంలో చెంపదెబ్బల మర్దన షాప్ నడుపుతున్నారు. ఈ మర్దన చేయించుకోవడానికి చాలా మంది ఇష్టపడుతున్నారు. నత్తగుల్లలతో మర్దన. ఎవరైనా మెల్లగా నడుస్తుంటే నత్త నడకేంటి అంటుంటారు. అంత మెల్లగా నడుస్తుంటాయి అవి. అలాంటి నత్తలతో కూడా ఇప్పుడు మర్దన చేస్తున్నారు. రష్యా, జపాన్, బ్రిటన్ దేశాలలో ఈ మర్దనకు మంచి గిరాకీ ఉంది. ఆ దేశాలలో ఈ మర్దన షాపులు చాలా ఉన్నాయి. ముఖ చర్మాన్ని సుతిమెత్తగా తయారు చేసి అందాన్ని మెరుగుపరుస్తుందట ఈ మసాజ్. ఆ నత్తగుల్లలు ముఖంపై విధించే ఒకలాంటి బంక చర్మానికి మెరుగులు అందిస్తుంది. దీనివల్ల ముఖంపై ముడతలు పోతాయట. ముఖంపై మచ్చలు సైతం పోతాయి. కాలిన చర్మం కూడా సరైపోతుంది. ఈ మసాజ్ ఎలా చేస్తారంటే ముఖంపై 3 నత్త గుల్లలు ఉంచుతారు. వాటిని నుదురు నుంచి కిందకి, తిరిగి కింద నుంచి ముఖంపైకి నడిపిస్తారు. సరస్సులో విహరిస్తూ. ప్రపంచంలోనే అతి రొమాంటిక్ నగరం వెనిస్. ఈ ఇటలీ నగరంలోని ఒక హోటల్లో మర్దన షాప్ ఉంది. విశ్రాంతి కావాలని కోరుకుంటూ నగరమంతా తిరగాలనుకునే వారికి ఈ మర్దన చాలా ఉపయోగపడుతుంది. నగర నడిబొడ్డున సరస్సులో ఉన్న ప్రత్యేక పడవలో విహరిస్తూ ఎంచక్కా ఈ మర్దన చేయించుకోవచ్చు.
ఏనుగు మర్దన. ఏనుగు అడుగు వేస్తే ఇంకేమైనా ఉందా? పచ్చడైపోతాం కదా. కానీ అలాంటి ఏనుగులతో మర్దన చేస్తున్నారు. ఈ మర్దన కావాలంటే థాయిలాండ్కి వెళ్లాల్సిందే. నడుము నొప్పి ఉన్నవారు ఈ మర్దన చేయించుకోవచ్చు. చియాంగ్ my అనే పర్యాటకుల పార్కులో శిక్షణ ఇచ్చిన ఒక ఏనుగుతో నడుము మీద సున్నితంగా తొక్కిస్తారట. భయం లేని వారు ఈ మర్దన చేయించుకోవచ్చు. మచ్చు కత్తి మర్దన. 2000 సంవత్సరాలకు ముందు చైనాలో మొదలుపెట్టిన ఈ మర్దన ఇప్పుడు తైవాన్ దేశంలో ప్రసిద్ధి చెందింది. పదునైన రెండు మచ్చు కత్తులతో ముఖంపై తడతారు. ఇలా చేయడం వల్ల శరీరంలో దాగున్న శక్తి బయటకు వస్తుంది. దీనివలన రక్త ప్రవాహం మెరుగుపడుతుంది. దీనితో శరీరంలో ఉండే విషపూరిత వాయువులు బయటకు పోతాయి. చక్కిలిగింత నవ్వు రావడానికి మాత్రమే కాదు, దానితో పాటు శరీరానికి కావాల్సిన శక్తిని, ఉత్సాహాన్ని సమకూరుస్తుంది. అయితే చక్కిలిగింత కొంతమందికి నవ్వు రప్పించదు. కానీ ఇక్కడ ఈ మర్దనలో ఈకలు ఉపయోగిస్తారు. ఆ ఈకలు ఎక్కడ తగిలినా కానీ ఎవరైనా సరే నవ్వి తీరుతారని ఖచ్చితంగా చెబుతున్నారు మసాజ్ సెంటర్ వాళ్ళు. ఈ మర్దన స్పెయిన్ దేశంలో చేస్తారు. నాగతాళి మర్దన. నాగతాళి ఒక మొక్క పేరు. ఇది విషపు మొక్క. దానితో మర్దన చేస్తారు. ఇదేంటి, విషపు మొక్కతో మర్దన చేస్తారా? శరీరానికి ఏమైనా అయితే అనుకుంటున్నారా? ఈ ఆకులకు ముళ్ళు ఉంటాయి. అయితే ఈ ముళ్ళు తొలగించి ముళ్ళు లేని నాగతాళి ఆకులతో మర్దన చేస్తారు. అది శరీరంలో మలినాన్ని వెలికితీసి శరీరాన్ని ఉత్తేజపరుస్తుంది. ఇప్పటికే చాలామంది ఈ మర్దన చేయించుకుంటున్నారట. ఈ మర్దన కావాలంటే స్పెయిన్ వెళ్ళాల్సిందే. కొండ చిలువ మర్దన. కొండ చిలువ అమ్మో అనుకుంటున్నారా? అవును, కొండ చిలువతో మర్దన చేస్తారు. ఫిలిప్పైన్స్ దేశంలో ఈ మర్దన చేస్తారు. ఈ మర్దన పూర్తిగా ఉచితం. కానీ ఆ పాముల్ని చూశాక మసాజ్ చేయించుకోవడానికి ఎవరు ఒప్పుకుంటారు చెప్పండి. కానీ ఫిలిప్పైన్స్ దేశం సెబు నగర జంతు ప్రదర్శనశాలలో ఈ ఉచిత మసాజ్ సెంటర్ ఏర్పాటు చేశారు. 250 కేజీల బరువున్న కొండ చిలువను శరీరంపై విడిచిపెడతారు. అవి శరీరంపై మెల్లగా కదులుతుంటే శరీరంలో ఏర్పడే మార్పులు, నొప్పుల్ని, అనేక రకాల రోగాలను నయం చేస్తాయని చెబుతున్నారు. ఈ వీడియో రూపొందించే నాటికి మసాజ్లో ప్రపంచ రికార్డు ఒకటి నెలకొంది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పర్యాటక రంగంలో విశేష ఆదరణ పొందుతున్న దేశం తైవాన్. ఇటీవల మసాజ్ ఫీట్లో గిన్నీస్ రికార్డు సొంతం చేసుకుంది.
సాధారణంగా ఈ రికార్డు కోసం చిత్ర విచిత్రమైన ఫీట్లు చేయడం పరిపాటి. అయితే మసాజ్కు పెట్టింది పేరైన తైవాన్లో దీని ద్వారానే గిన్నిస్ రికార్డు సొంతం చేసుకున్నారు. జపాన్, కొరియా దేశాల పర్యాటకులు తైవాన్ అందాలు తిలకించేందుకు వచ్చారు. వీరందరినీ ఒకచోట చేర్చి మసాజ్ చేసేందుకు ఒక స్టేడియంను వేదికగా ఎంచుకున్నారు. మొత్తం 2000 మంది పర్యాటకులకు ఒకేసారి మసాజ్ చేయడం ప్రారంభించారు. కేవలం 20 నిమిషాల్లోనే ఒకే సమయంలో అందరికీ మసాజ్ పూర్తి చేసి గిన్నిస్ రికార్డు సొంతం చేసుకున్నారు. అంతేకాకుండా ఇప్పటికే ఈ కళలో 10,000 మంది ఔత్సాహికులు ప్రత్యేక శిక్షణ ద్వారా ఉపాధి పొందడం గమనార్హం. అలసిన శరీరానికి మర్దనతో మజా వస్తుంది. ఒళ్ళు పట్టించుకోవడం మన దేశంలో ఎప్పటి నుంచో వస్తున్న పద్ధతి. ఒళ్ళు పట్టి, తలంటి, వేడి నీటి స్నానం చేస్తే శరీరం తేలిక పడుతుంది. అలసట పోయి శరీరం ఆనందంలో తేలియాడుతుంది. దీన్నే బాడీ మసాజ్ అంటున్నారు. ఇప్పుడిది ఒక ఖరీదైన ప్రక్రియగా పాపులర్ అయింది. ఒంటి మర్దన శారీరక అలసటనే కాదు, మానసిక ఒత్తిడిని పోగొడుతుంది. పరీక్షల ముందు భయం, ఆందోళనతో బిగుసుకుపోయే విద్యార్థులకు ఒళ్ళు పడితే పరీక్షలు బాగా రాస్తారని ప్రయోగాత్మకంగా నిరూపితమైంది. మర్దన తర్వాత పరీక్ష హాలులో అడుగుపెట్టిన వారు చురుకుగా రాసి మంచి మార్కులు తెచ్చుకున్నారు. కాబట్టి ఏ వృత్తిలో ఉన్నవారైనా మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి శరీర మర్దనను ఒక మార్గంగా ఎంచుకోవచ్చు.